Super star Maheshbabu ఇరవై తొమ్మిదవ మూవీలో మెరుస్తున్న లేడీ ప్రియాంక చోప్రా. మొన్నటి వరకు మూడు షెడ్యూల్స్ షూటింగ్ తర్వాత యుఎస్కి వెళ్లిన తను మళ్లీ వచ్చింది. హైదరాబాద్లో ల్యాండ్ అయింది. ఎంతవరకు ఓకే గాని గతంలో తన పాత్ర మీద వినిపించిన రూమర్లే నిజమైనట్టు కొత్తగా కన్ఫర్మ్ అవుతోంది. బేసిక్గా మహేష్ బాబు పాత్రని హనుమంతుడు, అలానే మహాభారతంలోని బార్బరీకుడి పాత్రల్ని కలిపి డిజైన్ చేసిన రాజమౌళి ప్రియాంక పాత్రని మాత్రం పూర్తిగా హాలీవుడ్ సినిమాలోంచి తీసుకుంటున్నాడట. మొన్నటి వరకు హీరో ప్రేయసిగా ప్రియాంక చోప్రా కనిపిస్తుందని, లేదంటే నెగిటివ్ రోల్ వేస్తుందని అన్నారు. కానీ అందులో సగమే నిజమని సమాచారం అందుతోంది. నెగిటివ్ రోల్ వేయడమే కాదు, అచ్చుగుద్దినట్లు హాలీవుడ్ మూవీ ఇండియానా జోన్స్ లోని యొక్క పాత్ర ప్రేరణగా తన పాత్ర ఉండబోతుంది. అదేదో కాపీ కొట్టి తీయడం కాదు, రైట్స్ కొనుక్కునే ఆ పాత్రని తీసుకున్నారట. ఇంతకీ ఆ పాత్ర ఏంటి? రైట్స్ కొనుక్కుని మరీ ఎందుకు ఆ పాత్రని తీసుకున్నారు? Have a look.
హాలీవుడ్లో సెటిల్ అయిన బాలీవుడ్ లేడీ ప్రియాంక చోప్రా హైదరాబాద్లో ల్యాండ్ అవ్వగానే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసమే వచ్చిందన్నారు. నిజమే, తను వచ్చింది కూడా నాలుగో షెడ్యూల్ షూటింగ్లో జాయిన్ అవ్వటానికే. అయితే కొత్త డెవలప్మెంట్ ఏంటంటే ఇందులో తన పాత్ర క్లియర్ కట్గా రివీల్ అయింది. ఇక మీదట ఎన్ని నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్లు పెట్టినా ప్రయోజనం ఉండేలా లేదు. ఏదో బయటికి లీక్ కాకూడదని నాన్ డిస్క్లోజర్ అగ్రిమెంట్ పెట్టారు, కానీ అన్నీ లీక్ అవుతూనే ఉన్నాయి. ప్రజెంట్ లీక్ అవుతున్న సమాచారం చూస్తుంటే కావాలనే బయటికి లీకులు అందిస్తున్నారేమో అనేలా పరిస్థితులు కనిపిస్తున్నాయి. అసలు షూటింగ్ మొదలైందే ఎవరికీ తెలియకుండా చేసి ఇప్పుడు ఇరవై రెండున ప్రెస్ మీట్ పెట్టి కుండబద్దలు కొట్టాలనుకుంటున్నాడు రాజమౌళి. నిజానికి సాటర్డేనే ఏప్రిల్ ఇరవై రెండున జరిగే ఇంటర్నేషనల్ ప్రెస్ మీట్ గురించి అప్డేట్ రావాలి. అలా జరగకుండా నాలుగో షెడ్యూల్ షూటింగ్ మొదలవడంతో ఈ ప్రెస్ మీట్ని వాయిదా వేశారా అన్న అనుమానాలు పెరుగుతున్నాయి. సో ప్రెస్ మీట్లో మీడియాకి కాన్సెప్ట్ని, మరిన్ని డీటెయిల్స్ని చెప్పాల్సిన రాజమౌళి ఇలా బయటకు లీకులు వదులుతున్నాడనే కమెంట్లు పెరిగాయి. ఇక ప్రియాంక చోప్రా పాత్ర తాలూకా లీకుల సంగతి చూస్తే హాలీవుడ్ మూవీలో ఇండియానా జోన్స్ నాలుగో సీక్వెల్లోని ఓ పాత్రని ప్రేరణగా తీసుకున్నారట. ఇండియానా జోన్స్ క్రిస్టల్ స్కల్స్ అని వచ్చిన నాలుగో సీక్వెల్లో హిట్లర్ సైన్యంలోని అధికారిగా ఓ లేడీ హంటర్ హీరో పాత్ర వేసిన ప్రొఫెసర్ని వెంటాడుతోంది. తన ద్వారా క్రిస్టల్ స్కల్ని పట్టుకుని తిరిగి ఏలియన్స్ని కలవాలనుకుంటుంది. ఆ ప్రాసెస్లో ఏలియన్సే తనని చంపే పరిస్థితి వస్తుంది. మొత్తంగా విషపు మనస్తత్వం ఉండే ఆ పాత్రనే ప్రియాంక పాత్రను ప్రేరణగా తీసుకున్నారట. అందుకోసం ఆ పాత్ర తాలూకా రైట్స్ని ఇండియానా జోన్స్ టీం నుంచి ముప్పై కోట్లకు ఫిలిం టీం సొంతం చేసుకుందనే టాక్ వినిపిస్తోంది. ఆ పాత్ర రైట్స్ ముప్పై కోట్లు, ఆ పాత్రలో నటిస్తున్న ప్రియాంక చోప్రాకు ఇచ్చేది ముప్పై కోట్లు. మొత్తంగా అరవై కోట్లతో లేడీ విలనిజాన్ని రెడీ చేస్తున్నాడు మన జక్కన్న.